మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అనాలోచిత విధానాల వల్ల అనేక వర్గాల యొక్క బ్రతుకు తెరువే ప్రశ్నార్థకంగా మారినటువంటి విషయం ఈ రాష్ట్రంలో అనేక వర్గాలు సంఘటిత, అసంఘటిత రవాణా రంగాలైతే చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నటువంటి సంగతి మనకు తెలుసు. సరే, ప్రభుత్వాలు అధికారంలోకి రావడం కోసం సంక్షేమ పథకాలను అనౌన్స్ చేయడం ఒక ఎత్తు అయితే, సంక్షేమ పథకాలు అనౌన్స్ చేసే ముందు వాటికి సంబంధించినటువంటి మంచి చెడ్డలు కావచ్చు, ఎఫెక్ట్ కావచ్చు, దాని ద్వారా ఎంతమందికి మరి జీవనోపాధి కోల్పోయేటువంటి పరిస్థితి వస్తుంది, వాళ్ళ యొక్క బ్రతుకు తెరువే ప్రశ్నార్థకమవుతుంది అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా ప్రభుత్వాలు చేయవలసి ఉండే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చాలా గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ఫ్రీ బస్ పథకం ఏదైతే ఉన్నదో, ఈ ఫ్రీ బస్ పథకం రావడం వల్ల అనేక వర్గాలు ఇలా రోడ్డున పడేటువంటి పరిస్థితి వచ్చింది. నిజంగానే ఫ్రీ బస్ పథకం పైన ఎవరైనా సంతృప్తిగా ఉన్నారా అని అంటే, ఆ ఫ్రీ బస్సులో వెళ్ళేటువంటి మహిళలు కూడా సంతృప్తిగా లేనటువంటి పరిస్థితి. ఎవరిని కదిలించినా ఇది ఎందుకోసం పెట్టినట్టు, ఎవరి కోసం పెట్టినట్టు, మేము పెట్టమన్నామా, గీ మామూలు ఛార్జ్ పెట్టుకొని పోయేటువంటి పరిస్థితి మాకు లేదా అని ఇలా స్వయంగా మహిళలు ఎన్నో సందర్భాలలో మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఒకవైపు ఇట్లా ఉంటే ఫ్రీ బస్సు ద్వారా వెళ్తున్నటువంటి మహిళలేమో బస్సులలో మంచిగా కూర్చుండి ప్రయాణం చేస్తున్నారు. ఓకే, మహిళలు కూర్చుండి ప్రయాణం చేయడం గౌరవప్రదం, సంతోషం. కానీ టికెట్ తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి ఆ పురుషులు కావచ్చు, వాళ్ళంతా నిలబడడం కావచ్చు, సీట్లు లేక కొట్లాడడం కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. మరి దీంట్లో ఈ ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉన్నదా అని అంటే బస్సులు పెంచే అటువంటి చిత్తశుద్ధి ఉండాల్సి ఉండే. ఉన్న బస్సులను తగ్గించి ఆ ఉన్నటువంటి అరాకొర బస్సులలోనే ఈ ఫ్రీ బస్ అనేటువంటి సౌకర్యం పెట్టడం వల్ల ఇలా చాలామందికి ప్రభుత్వ ఉద్యోగులకు ఇబ్బంది అవుతున్నది, అదేవిధంగా విద్యార్థులకు ఇబ్బంది అవుతున్నది, కాలేజీకి వెళ్ళేటువంటి పిల్లలకి ఇబ్బంది అవుతున్నది, మరి వాళ్ళ సమయానికి చేరలేకపోతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రధానంగా ఎఫెక్ట్ పడ్డటువంటి విషయం ఏదైతే ఉన్నదో మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఈ గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్సు, అదేవిధంగా రవాణేతర ఆటో డ్రైవర్లు, హోంగార్డులు మరియు జర్నలిస్టుల పైన కూడా ఈ యొక్క ఎఫెక్ట్ పడ్డది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ వర్గాలను ఉద్దేశించి తీసుకున్నటువంటి ఏదైతే బీమా సౌకర్యం ఉన్నదో, ప్రమాద బీమా సౌకర్యం, ఎవరికి ప్రమాదవశాత్తు ఎక్కడైనా వాళ్ళు చనిపోయేటువంటి పరిస్థితి వస్తే ఆ కుటుంబానికి ఒక 5 లక్షల రూపాయలు ప్రమాద బీమా సౌకర్యం కల్పించే విధంగా ప్రభుత్వమే డబ్బులు చెల్లించి వాళ్ళకి ఈ సౌకర్యాన్ని కల్పించినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అయితే ఈరోజు ఈ ప్రమాద బీమా ఏదైతే ఉందో ప్రశ్నార్థకంగా మారింది. 2015లో వచ్చినటువంటి ఈ స్కీమ్ మరి 2024 వరకు కూడా కంటిన్యూగా జరిగింది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో మేము ఆ అధికారంలో ఉన్ననాడు ఈ కార్యక్రమాన్ని ఈ వర్గాల కోసం చాలా గొప్పగా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అయితే అక్టోబర్ 8, 2024కు ఈ బీమా సౌకర్యానికి సంబంధించినటువంటి డబ్బులు కట్టడంలో ఈ ప్రభుత్వం చేతులు ఎత్తేయడం వల్ల ఈరోజు దాదాపుగా 13,51,000 మంది ఈ ఆటో డ్రైవర్లు కావచ్చు, లేదంటే టాక్సీ డ్రైవర్లు కావచ్చు, అదేవిధంగా హోంగార్డులు కూడా ఇందులో ఉన్నారు, తర్వాత జర్నలిస్టులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క బీమా సౌకర్యం కోల్పోయేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. వీళ్ళంతా కూడా పేద వర్గాలు. మరి వీళ్ళపైన కనికరం చూపించినటువంటి ప్రభుత్వం ఇవాళ మనకు కనబడతా ఉన్నది. అదేవిధంగా ఈ 13,51,000 మంది లబ్ధి పొందాల్సినటువంటి ఈ పథకంలో మరి దాదాపు వేలాది మంది యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలు కోల్పోయి మాకు ఈ పథకం వర్తిస్తుందని దాదాపుగా సంవత్సరాల తరబడి, అంటే 2-3 సంవత్సరాల నుంచి కూడా మరి వాళ్లకు దీనికి సంబంధించినటువంటి క్లెయిమ్ అందక, ఈ పరిహారం అందక మరి ఆ కుటుంబాలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నది. వీటిపైన దృష్టి లేదు ప్రభుత్వానికి. ఎంతసేపు రాజకీయాలు మాట్లాడడం, గత ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడం, అంటే కేసీఆర్ గారిని తిట్టడం, లేదంటే కేటీఆర్ గారిని నిందించడం, లేదంటే హరీష్ రావు గారిని నిందించడం తప్ప ఇటువంటి విషయాల పట్ల మరి ఈ ప్రభుత్వం అయితే దృష్టి సాధించి పేద వర్గాలకు న్యాయం చేద్దాం, వాళ్ళకు సహాయం చేద్దామని మాత్రం ఆలోచన చేస్తున్నట్టుగా కనబడతలేదు. చాలా ఉదాహరణలు ఉన్నాయి. చూసినట్టయితే ఎంతోమంది కొన్ని పేర్లు కూడా మరి మనకు స్పెసిఫిక్గా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎవరైతే ఒక క్యాబ్ డ్రైవర్ సిరిపురం లిటిల్ అని ఆయన చనిపోయిండు, పాపం వాళ్ళకు పరిహారం అందలే. అదేవిధంగా జంగారెడ్డిగూడెం స్టేషన్ గర్పూర్కు చెందినటువంటి 30 ఏళ్ళ యువకుడు, ఆయన కూడా 2022లో చనిపోయిండు, ఇప్పటి వరకు కూడా పరిహారం అందలేదు. అదేవిధంగా అనిల్ అనేటువంటి ఒక యువకుడు చనిపోయిండు. కొన్ని ఉదాహరణలు మాత్రమే. తర్వాత కావేటి ప్రవీణ్ అనేటువంటి యువకుడు కూడా చనిపోయిండు, పరిహారం అందలే. పాపం వీళ్ళు మరి ఈ పరిహారం కోసం కళ్ళల్లో వత్తులేసుకొని ఆ కుటుంబాలన్నీ కూడా ఎదురు చూస్తున్నాయి. కనీసమైనటువంటి ఖర్చులు లేక పిల్లల చదువులు చదివించడానికి ఇబ్బంది పడి, ఇల్లు గడవడానికి ఇబ్బంది పడేటువంటి పరిస్థితులలో ఈ వర్గాలు మాత్రం ఇలా కొట్టుమిట్ట ఆడుతూ ఉన్నాయి. దీని పట్ల తప్పకుండా ప్రభుత్వం తక్షణమే స్పందించి ఇప్పుడు మొత్తంగా ఈ క్లెయిమ్కు సంబంధించిన వివరాలు ఏవైతే ఉన్నాయో 27 కోట్ల 90 లక్షల రూపాయలు తక్షణమే రిలీజ్ చేసినట్టయితే మరి ఎవరైతే ప్రస్తుతం 1496 మంది ఈ క్లెయిమ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్లకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉన్నదని మరి ఆ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు అనేక సార్లు ప్రభుత్వం చుట్టూ తిరిగినా, అధికారుల చుట్టూ తిరిగినా, మంత్రి గారి చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదు. ఎవరైతే ఈ ప్లాట్ఫామ్ వర్కర్స్ యూనియన్ సంబంధించినటువంటి అధ్యక్షుడు పాపం షేక్ సలావుద్దీన్ అనేక సార్లు తిరిగి మరి ఈ విషయాలు వివరించినప్పటికీ కూడా ఎవరికి స్పందన లేదని వాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇంకా ఈ యూనియన్లకు సంబంధించినటువంటి చాలామంది నాయకులు ఎవరైతే ఈయన ప్రభాకర్ జంగారెడ్డిగూడెం ట్రాన్స్పోర్ట్ స్టాండ్ ప్రెసిడెంట్ ఎవరైతే ప్రభాకర్ ఉన్నారో ఆయన కూడా అదే విషయం చెప్తా ఉన్నాడు. ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. మరి దీనిపైన తక్షణమే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకొని వాళ్ళకి ఏదైతే బీమాకు సంబంధించినటువంటి డబ్బులు చెల్లించినట్టయితే వాళ్ళకు ఈ సౌకర్యం అందే అటువంటి అవకాశం ఉన్నది. అంతేకాకుండా ఇది 3 డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి విషయం, మరి కోఆర్డినేషన్ తోటి చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ కోఆర్డినేషన్ ఏదైతే బీమా కంపెనీ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళు కలిసికట్టుగా చేయాల్సింది. దీని కోఆర్డినేషన్ విషయంలో కూడా తప్పకుండా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని కోరుతున్నాం. ఈ వర్గాల కోసం తక్షణమే మీరు ఆలోచించాలని కూడా కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరైతే జర్నలిస్టులు మిత్రులు ఉన్నారో మరి వీళ్లను ఈ ఆటో డ్రైవర్లతో కలపడం వల్ల, ఈ స్కీమ్లో కలపడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. మాకు ఈ స్కీమ్నే సపరేట్ చేస్తే బాగుంటుందని కూడా మా జర్నలిస్టు మిత్రులు ముందు నుంచే కోరుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ ఏదైతే జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా కోరుతూ ఉన్నాయి, మరి వీళ్ళపైన కూడా వెంటనే దృష్టి సాధించి ప్రభుత్వం దీన్ని సపరేట్ చేసి జర్నలిస్టుల కోసం సపరేట్ బీమా సౌకర్యాన్ని కల్పించాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే చాలా రాష్ట్రాలలో, దాదాపు 14 రాష్ట్రాలలో మరి అక్కడ ఎవరికైనా ప్రమాదవశాత్తు చనిపోతే 10,000 నుంచి 20,000 వరకు పెన్షన్ అందిస్తున్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి 14 రాష్ట్రాలలో. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ విధానాన్ని తీసుకురావాలని కూడా మేము కోరుతున్నాం జర్నలిస్టుల కోసం. మరి ఇది ఒక మంచి స్కీమ్, దానికోసం వాళ్ళు ఎన్నోసార్లు జర్నలిస్టు యూనియన్లు కూడా ప్రభుత్వాలను కోరడం జరుగుతూ ఉంది. అది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ వర్గాల కోసం ప్రభుత్వం వెంటనే స్పందించి ఇటు ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేదంటే రవాణా శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ కావచ్చు, మరి ఈ 3 శాఖలను కోఆర్డినేట్ చేసి తక్షణమే ఈ బీమా సంబంధించినటువంటి డబ్బులు చెల్లించి వందలాదిగా వేలాదిగా ఏవైతే ఎదురు చూస్తున్నటువంటి ఆ కుటుంబాలను తక్షణమే ఆదుకోవాలని మేము కోరుతూ చాలా పాజిటివ్గా ప్రభుత్వాన్ని, ఎందుకంటే పేదల పక్షాన మరి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, కోరుతూ ఉన్నాం. అదేవిధంగా పార్టీ పక్షాన మేము డిమాండ్ కూడా చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం యొక్క బాధ్యత ఇది, ఎవరో మీకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఇటువంటి విషయాలు వీళ్ళకు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళు ఎప్పటికప్పుడు రివ్యూ చేయాల్సిన అవసరం ఉన్నది, దాని మీద తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అయినప్పటికీ కూడా ప్రభుత్వం వచ్చి 20 నెలలు అవుతున్నప్పటికీ కూడా దీని మీద దృష్టి సాధించకపోవడం చాలా దురదృష్టకరం. తక్షణమే స్పందించి దీనికి ఒక పరిష్కారం చూపించాలని కోరుతా ఉన్నాం.
గిగ్ వర్కర్ల కోసం ప్రత్యేక పాలసీ తీసుకొస్తా అంటుంది కదా, దానికి ఆమోదం.
ఏమంటారు?
గిగ్ వర్కర్ల కోసం పాలసీ తీసుకొస్తా అంటున్నారు.
అయ్యో, తీసుకొస్తే చాలా సంతోషం. తీసుకొచ్చే పాలసీ కూడా ఇంతకు ముందున్న దానికంటే ఉన్నతంగా తీసుకొస్తే అందరూ సంతోషిస్తారు. మేము ఆహ్వానిస్తున్నాం, తీసుకురావాలని కూడా కోరుతున్నాం.